మిత్రమా నమస్తే అండి, welcome to YouTube Badi. Telugu సాహిత్యంలో మనకి కవితా ఉద్యమాలు అనేవి చాలా ప్రధానమైన అంశాలు. తెలుగు సాహిత్యంలో కవితా ఉద్యమాలు మనం చదివేసుకున్నామంటే మనకి సగం ధైర్యం వచ్చేస్తుంది. ప్రామాణికంగా తెలుగు కవిత ఉద్యమాలు అనేది ఎక్కువగా బిట్లు వస్తూ ఉంటాయి. కవితలు కానివ్వండి, కథలు, నవలలు, ఇవి కూడా నవలలు, వీటితో పాటుగా మిగతా ప్రక్రియలు కూడా అందులో లీనమై ఉంటాయి. అది మనం పూర్తిగా సమాచారం కావాలంటే ముందుగా ఏ ఉద్యమము ముందు పుట్టింది, తర్వాత ఏమొచ్చింది, తర్వాత ఏమొచ్చింది, అలాగే వరుస క్రమంలో మనం చూసుకుంటే UGC నెట్కి వరుస క్రమంలో ఉపయోగపడుతూ ఉంటాయి. అలాగే సెట్కి కూడా తర్వాత వచ్చినటువంటి పరీక్షలు కూడా అదే విధంగా తయారయ్యాయి కాబట్టి అన్నింటికి ఉపయోగపడుతుంది. అందువలన ఈ కవితా ఉద్యమాల గురించి మనం ముందుగా చెప్పుకున్నాం. ఈ కవితా ఉద్యమాలు అనేది ప్లేలిస్ట్ ఒకటి ఉంటుంది, ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో చూడండి. అవి చూస్తే మనకి మొదటి నుండి కూడా చక్కగా అర్థమవుతుంది. లేదంటే ఒక వీడియోకి ఏ వీడియోకి సంబంధం లేకుండా చూస్తే ఒకరు చూసినా చూడకపోయినా మనకి అర్థవంతంగా అనిపించదండి. ఆ వీడియో వరకు పర్వాలేదు, దాని ముందు వెనక అనేది మనకి సరిగ్గా అర్థం కాదు. కాబట్టి చేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. వీడియో చూస్తూ మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేసి కొంచెం ప్రోత్సాహం అందించండి. మరిన్ని వీడియోలు అప్లోడ్ చేయడం కోసం మాకు కొంచెం పుషప్ కనిపిస్తుంది. ఈ వీడియోలో చూసుకుంటే మనకి మైనారిటీ వాదం అనేది ఒక అంశము. ఈ మైనారిటీ వాదం అనేది చాలామంది పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరు అంటే బీసీ వాదం, దళిత వాదం ఇవన్నీ చూస్తూ ఉంటారు. ఎందుకంటే పెద్ద ఎక్కువగా ఉంటుంది వారి యొక్క సమాచారం. ఈ మైనారిటీ వాదం అనేది ఇది కూడా ఉంటుంది, మనకి సమాచారం అనేది తక్కువలో లభిస్తుంది కాబట్టి మనకు తెలియదు అనుకుంటాం. కాబట్టి దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. ఈ వీడియో ఒక భాగమా రెండు భాగాలు అనేది పక్కన పెట్టండి. మనకి తర్వాత పార్ట్ కూడా అప్లోడ్ అయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి, బెల్ ఆన్ చేయండి, వెంటనే నోటిఫికేషన్ వస్తున్న తర్వాత వీడియో కూడా కంటిన్యూగా చూసండి. ఇక్కడ ఏంటంటే మైనారిటీ వాదం అనేది కనబడుతూ ఉంటుంది. మైనారిటీ వాదం అనగా మనకి ఒక్కొక్క దగ్గర ముస్లిం వాద కవిత్వం అని కూడా అంటారు అండి. మైనారిటీనే ముస్లిం వాద కవిత్వం అనేస్తుంటారు. మరి మైనారిటీ అనగా ఏమిటి అంటే ఇక్కడ మైనారిటీ అంటే ఎక్కువగా మనం చెప్పుకున్నటువంటిది ముస్లిమ్స్, ముస్లిం సోదరులు, ముస్లిం, అలాగే క్రిస్టియన్ కూడా వస్తుంది, క్రిస్టియన్. ఈ రెండు కూడా మైనారిటీ వాదులే. మరి ఇందులోనే ఎక్కువగా మనకి క్రిస్టియన్స్ చూసుకుంటే ఎక్కువగా దళితవాదంలోకి వెళ్ళిపోతుంది. దళితవాదం ఇందులో పెద్ద కనబడరు మనకి. దళితవాదం చూసుకుంటే గుర్రం జాషువా వీళ్ళందరూ కూడా కనబడుతూ ఉంటారు, క్రిస్టియన్స్ కూడా. ఇక్కడ ముస్లిం వాదం అనేది ప్రత్యేకంగా మైనారిటీ వాదానికి పేరుగాంచింది. రెండు ఉండాలి అసలు, మైనారిటీ అనగానే ముస్లిం క్రిస్టియన్స్ కలిపి, కానీ కేవలం ముస్లిం వాదానికి మాత్రమే ఇది పేరుగాంచింది. ఎందుకంటే ముందుగా మనం చెప్పుకోవాలంటే ముందుగా విప్లవ కవిత్వం చూసుకోవాలి. విప్లవ కవిత్వం, విప్లవం అనకూడదు, విప్లవ ఉద్యమం, విప్లవ కవితోద్యమం మొత్తం రాయాలంటే కష్టం కదండి. విప్లవ ఉద్యమాలు ఏ విప్లవ ఉద్యమాలు అంటే కవితోద్యమాలు, విప్లవ కవితోద్యమాలు అని చూసుకుంటే మనకి ముందుగా మనకి భావ కవిత్వం, అభ్యుదయ కవిత్వం, తర్వాత విప్లవ కవిత్వం రావడం అనేది జరిగింది. ఒకదాని తర్వాత ఒకటి, అంటే ఒక దాంట్లో న్యాయం జరగకపోతే ఇంకో దాంట్లో న్యాయం చేయడం కోసం కొంతమంది ఏకమయ్యి ఆ ఉద్యమాలుగా పోరాటం జరిగింది. ఇది విప్లవ కవిత్వం తర్వాత చెప్తాను. దాని తర్వాత మనకి విప్లవ కవిత్వం తర్వాత స్త్రీవాద కవిత్వం కాబట్టి స్త్రీవాద కవితోద్యమం. ఈ స్త్రీవాద కవితోద్యమం అంటే ఇది ఎక్కడ ఏర్పడింది, దీనికి కారణం ఏంటి అనేది కూడా మన స్త్రీవాదం మొత్తం చెప్పిన వీడియోలు అనేవి కవితోద్యమాల్లో ఉంటాయి, ఒకసారి చూడండి స్త్రీవాదం. దీని తర్వాత మనకు కనబడుతుంది దళితవాద కవితోద్యమం. ఈ దళితవాద కవితోద్యమం, స్త్రీవాదము, దళితవాద కవిత్వం, మరి ఇవి ఏర్పడడానికి కారణం ఏంటంటే ఈ విప్లవ ఉద్యమం ఏదైతే ఉందో ఇది 1970, 1980 ఈ ప్రాంతంలో వీళ్ళు విప్లవం అనగానే ఎక్కువ రాజ్యం పైన, రాజ్యాధికారాలపైన, ఈ ప్రజా పరిపాలకులపైన, ప్రజలకు జరిగినటువంటి అన్యాయాలపైన, ఆర్థిక దోపిడీ పైన, వీటిపైన ఎక్కువగా వీళ్ళు రాయడం జరిగింది. అయితే కొన్ని కొన్ని మతాల్లో కానివ్వండి, కొన్ని కొన్ని వర్గాల్లో కానివ్వండి, కొన్ని కొన్ని లింగాల్లో కానివ్వండి, ప్రత్యేకంగా వారికి జరుగుతున్నటువంటి కొన్ని అంశాలపైన, అంటే ఎస్సీ కానివ్వండి, ఎస్టీ కానివ్వండి, బీసీ కానివ్వండి, వాళ్ళలో ఉన్నటువంటి అణగారిన వాళ్ళు వారి యొక్క దోపిడీ విషయాల గురించి ప్రత్యేకంగా ఒక కుల ప్రస్తావనతో పాటుగా ఇది ప్రత్యేకంగా రాలేదు, మొత్తం మీద మొత్తం అందరిపైన వచ్చినటువంటి ఉద్యమంగా ఇది విప్లవ ఉద్యమం. మరి విప్లవ ఉద్యమంలో కొంతమంది కవులు కూడా మన యొక్క అస్తిత్వం అనేది, మన యొక్క ఉనికి అనేది, మన యొక్క పేరు అనేది మనకి ఇందులో కనబడుతుంది కదా, మనం ఏం పోరాడుతున్నాం, మనకు సంబంధించిన సమస్యలు ఏమున్నాయి అనేది పూర్తిగా చెప్పలేకపోతున్నాం అని చెప్పేసి స్త్రీవాదము విప్లవ కవిత్వానికి నాంది, స్త్రీవాదానికి నాంది విప్లవ కవిత్వం. మరి స్త్రీవాదం ఆధారంగా అంటే ఒకటి పుష్యప్ అన్నమాట, ఒకటి చదివితే ఇంకోటి చదువుతాడు కదా, కాబట్టి ఒకడు ఐఏఎస్ అయితే ఆ పక్కన ఉండేవాడు కూడా ఐఏఎస్ అవడానికి సిద్ధపడతాడు. కాబట్టి మిత్రులారా, ఇక్కడ స్త్రీవాదం వచ్చిన తర్వాత దళితవాదం అనేది పుట్టింది. అంటే వీళ్ళందరూ దళితులు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాలు అందరూ కూడా దళితులే. ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు, మైనారిటీల వాళ్ళు కూడా ఇందులో దళితవాదానికే వస్తూ ఉంటుంది. ఈ దళితవాదం వచ్చిన తర్వాత అయితే మొత్తం అంతా కలగాపులగంగా అందరూ ఉన్నారు. ఇక్కడ ఎస్సీ ఉన్నారు, ఎస్టీ ఉన్నారు, బీసీలు ఉన్నారు, బీసీబీ, బీసీఏ, బీసీడీ, ఇలాగా ఓసీ వాళ్ళు కూడా ఉన్నారు. ఓసీలోని ఆర్థికంగా తక్కువలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా దళితవాదంలోకి వస్తే మరి ప్రత్యేకంగా కలగాపులంగా ఉన్నటువంటి ఒక కూర తీసుకోండి, అంటే దీన్ని విమర్శించడం లేదు. ఒక కూర తీసుకుంటే ప్రత్యేకంగా ఒక చిక్కుడుకాయని కానీ, బెండకాయ కానీ, దొండకాయ కానీ ప్రత్యేకంగా ఒక దాన్ని చూడడం, అన్నీ కలిసిపోయి ఉంటాం, ఒక కూరలాగా తినేస్తాం. కాబట్టి ఇక్కడ దళితవాదంలో చూసుకుంటే మనకి ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ ముస్లింలు కూడా ఇందులో ఉంటారు. ముస్లిం కవిత్వం ముస్లింలు కూడా ఇందులో కనబడుతూ ఉంటారు. మరి విప్లవ కవిత్వంలో కూడా కనబడుతూ ఉంటారు. వీళ్ళందరిలో ఇందులో ఉంటారు. ప్రత్యేకంగా ముస్లింలు కానివ్వండి, క్రిస్టియన్స్ కానివ్వండి, వీళ్ళు ఏం చేస్తారంటే వీరి యొక్క సంస్కృతి సంప్రదాయాల గురించి కానీ, వీరి యొక్క ఆచార వ్యవహారాల గురించి కానీ, జీవన విధానం గురించి కానీ వీరిని కొంచెం తక్కువ స్థాయిగా చూడడము. ఈ ముస్లిం వాదం రావడానికి కారణం ముఖ్యంగా బాబ్రీ మసీదు కూల్చివేత, బాబ్రీ మసీదు, అలాగే గుజరాత్లో తిరుగుబాటు, గుజరాత్ సంఘటన. ఈ రెండు సంఘటనలు ముఖ్యంగా ఈ బాబ్రీ మసీద్ ఎప్పుడైతే కూల్చడం జరిగిందో ఈ హిందూ మతానికి ఈ ముస్లిం మతానికి కొంచెం వైరుధ్యం ఏర్పడింది. అప్పటి వరకు ఇప్పుడు ఎలా ఉన్నాం అప్పుడు కూడా అలాగే ఉండేవారు. ఈ కవిత్వం రావడానికి కారణం అంతే. కాబట్టి ఈ బాబ్రీ మసీద్ కూల్చివేత తర్వాత ఈ ముస్లిం వాదులు అంటే మన యొక్క ఉనికి అనేది మన దేశంలో, ఈ దేశంలో పుట్టి కూడా ఈ దేశంలో భరతమాత రక్తాన్ని కలిగి ఉండి కూడా నేను ప్రత్యేక వ్యక్తిగా గుర్తించబడుతున్నానని కొంతమంది ఉన్నారు, విద్రోహ శక్తులు ఉన్నాయి. కానీ వాళ్ళు వేరు మేము వేరు అనే విధంగా వీళ్ళు కవితలు అనేది రాసి సమాజానికి తెలియపరచడం జరిగింది. అలా వచ్చింది అధికంగా ముస్లిం వాద కవిత్వం. అప్పటి వరకు ఈ వాదాలన్నింటిలో కలిసి ఉండేది. ఆ తర్వాత ఎక్కువగా దీనికన్నా ముందు ఈ బాబ్రీ మసీదు కూల్చివేత కన్నా ముందు వచ్చాయి, కానీ అంత ఉధృతంగా రాలేదు, ఒక ఉద్యమంగా రాలేదు. కాబట్టి దానికి పునాదులు ఏమిటి, కారణం ఏంటి అన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో మనం చెప్పుకుంటాం. ఈ ముస్లిం వాదం ప్రత్యేకంగా మైనారిటీ వాదంగా ఏర్పడింది. మైనారిటీ వాదానికి మరొక పేరంటే ముస్లిం వాద కవిత్వం అని కూడా పేర్కొంటారు దీనివలన. కాబట్టి ఈ సమయంలో ఏదైతుందో 1985లో పూర్తిగా ఈ విప్లవ కవిత్వోద్యమం అనేది పూర్తిగా క్షీణదశకు వచ్చింది. క్షీణదశ అంటే పూర్తిగా వారి స్థాయి వేరేగా ఉండేది. అంటే తిరుగుబాటు పూర్తిగా ఆర్థిక దోపిడీ తిరుగుబాటు, తర్వాత నాయకులకి తిరుగుబాటు, విప్లవం పరంగా ఒక తిరుగుబాటు అనేది మార్పు, వెంటనే మార్పు రావాలనేది 1885 తర్వాత అలాగా ఒకే అంశం పైన ఈ ఉద్యమాలు కవిత్వాలను రాయడం జరగడం వల్ల కొంతమంది వర్గాలకి ఎవరైతే ఉన్నారో ఆ వర్గాలందరూ కూడా ఏకమైపోయి ముస్లిం వాద కవిత్వం గాను, స్త్రీవాదం గాను, ఇలాగ మనకి ప్రాంతీయ అస్తిత్వవాదం గాను మనం చెప్పుకున్నాం. ఆ బీడీలని కూడా అప్లోడ్ చేస్తున్న ప్రాంతీయ అస్తిత్వవాదం తెలంగాణ గురించి ఇలాగా విడిపోయి ఆ కవులందరూ కూడా ఒక దగ్గర ఏకమై ఉద్యమాలుగా కవితలు రాయడం అనేది జరిగింది. కాబట్టి వీటిని మనం కవితోద్యమాలుగా చదువుకుంటాం. కాబట్టి మిత్రులారు, ఇక్కడ చూసుకుంటే ఈ ముస్లిం వాద కవిత్వం చూసుకుంటే దీనికి ప్రారంభానికి బాబ్రీ మసీద్ అని చెప్పుకుంటాం మనం క్లాసులో. అలా ఇది ఎంత ఇంపార్టెంట్ కాదు, ఇది ఈ ఉద్యమంతో ఈ ఉద్యమంతో ఎక్కువగా వచ్చాయి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ముస్లిం వాద కవిత్వంలో ముస్లిం వాద కాదు, మైనారిటీ వాద కవిత్వోద్యమంలో ఏ సంకలనాలు ఉన్నాయి, ఏ సంపుటాలు ఉన్నాయి, ఏ ముందు వచ్చాయి, దానికి కారణం ఏది, ఆ మైనారిటీ వాద కవిత్వంలో కవితోద్యమాల్లో కవులు ఎవరు, ఆ కవులు రాసినటువంటి కావ్యాలు ఏమిటి అని చూసుకున్న ముందు పూర్తిగా మనకు అవగాహన తెలుసుకోవాలి. ఒక ప్రారంభంలో మనకి కరెక్ట్గా మనకు అర్థమైందంటే మిగతాది ఏది చేసినా సరే మైండ్లోకి చక్కగా నిలిచిపోతుంది, ఎటువంటి మార్పు ఉండదు. కాబట్టి ఇక్కడ మైనారిటీ వాదంలో ఎవరెవరు ఉన్నారు కవులు మనకి అవగాహన రావాలి. ప్రతి వీడియోలో అలాగే చెప్పుకున్న ప్రతి ఉద్యమంలో కూడా ముందు ఆ మైనారిటీ వాదంలో ఎవరెవరు కవులు ఎవరు ఉన్నారో, కవయిత్రులు ఎవరు ఉన్నారు, ఈ అంశాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మిగతా సాహిత్యంలో అడుగు పెట్టాలి. మనం ఎప్పుడు చెప్పుకుంటున్నాం, ఇక్కడ కొంతమంది కవుల పేర్లు ఇచ్చి వీళ్ళు ఏ ఉద్యమానికి చెందిన వాళ్ళు, ఏ కవితా ఉద్యమానికి సంబంధించిన వాళ్ళు అని ఇస్తూ ఉంటారు. అలా తెలియాలంటే మనకి కొన్ని కొన్ని పేర్లు కనబడుతూ ఉంటాయి. వీళ్ళు మైనారిటీ వాదమా అన్నట్టుగా కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి మనం కన్ఫ్యూజ్ పెడుతూ ఉంటాం. డైరెక్ట్గా ముస్లిం పేర్లు ఏవైతే ఉన్నాయో అవి మనం గుర్తుపెట్టేస్తాం, వీళ్ళు మైనారిటీ కవిని. మరి ఆ పేర్లుండి కూడా కొంతమంది మైనారిటీ వాదం లేని వాళ్ళు కూడా కొంతమంది కనబడుతుంటారు. మైనారిటీలు కూడా వారి యొక్క కవిత్వం రాసిన వాళ్ళు కొంతమంది ఉంటే, వారి యొక్క కవిత్వం కాకుండా వేరే అంశాలపై రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. అందువలన మనం కన్ఫ్యూజ్ పడకుండా ఉండాలంటే మనం ఈ అంశాలు అనేవి తెలుసుకోవాలి. దయచేసి ఈ కవులు ఎవరైతే ఉన్నారో, కవయిత్రులు ఎవరు ఉన్నారో ఆ జాబితా మనకి ముఖ్యమైన వాళ్ళని అందిస్తాను. దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి. వీడియో చూస్తూ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వాయిస్తో గ్రహించండి మిత్రులారా, కేవలం బోర్డుపై ఉన్నవి అలా చూసడం కన్నా వాయిస్తో గ్రహించండి. మైనారిటీ వాద కవులు మనం అవగాహన చేసుకోవాలండి. సాధారణంగా 99% మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి కవుల గురించి మనం చదువుకుంటే సరిపోతుంది. ఒకసారి చూద్దామండి, అవగాహన కలిగి ఉండాలండి. వజీర్ రహమాన్, ఇస్మాయిల్ ఏదైనా ప్రారంభకుడిగా చెప్తారండి వజీర్ రహమాన్ని. అంటే ముస్లిం వాదంతో, ముస్లిం వాద కవే కానీ ముస్లిం కవి అయినా సరే ముస్లిం వాదంతో రాయని కవి వజీర్ రహమాను. ఇతని యొక్క సోదరుడు ఇస్మాయిల్, తమ్ముడు అన్న పక్కన పెట్టండి, ఇస్మాయిల్ సోదరుడు. తర్వాత స్మైల్, దేవిప్రియ, వీళ్ళందరూ కూడా ప్రారంభకులు. వరుసగా మనం నీట్గా చెప్పుకుంటున్నాం. స్మైల్, దేవిప్రియ, సుగం బాబు, కౌముది, ఖాదర్ మొహియుద్దీన్, సికిందర్, ఎండి యాకూబ్ పాషా, బాషా అని వస్తుంది ఒక దగ్గర పాషా, ఎండి యాకూబ్ పాషా, సయ్యద్ గఫర్, గౌస్ మొహియుద్దీన్, అఫ్సర్, ఖదీర్, షాజహానా. మళ్ళీ ఒకసారి రిపీట్ చేద్దామండి. ఇవి ప్రారంభం, ఇవన్నీ కూడా మనం ఇంపార్టెంట్గా మనం మొదటి లైన్ కూడా ఇంపార్టెంట్గా చూసుకోవాలి. ఆ తర్వాత కూడా మామూలుగా ఎక్కడి వరకు అవగాహన చేసుకుంటే వరుస క్రమాలు ఎక్కువగా ఈ పార్ట్లో ముందు వస్తుంది కాబట్టి ముందు వెనక చూసుకొని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఎక్కువగా యూజీసీకి అండి, ఇది ఎక్కువగా ఈ వరుస క్రమం అనేది యూజీసీకి, మిగతావి మామూలు చూసుకోవడమే. వజీర్ రహమాన్, ఇస్మాయిల్, స్మైల్, దేవిప్రియ, ఇవి వేరు వేరండి. స్మైల్ వేరు, దేవిప్రియ వేరు. సుగం బాబు, కౌముది, ఖాదర్ మొహియుద్దీన్, ఈయన పుట్టుమచ్చ అనేది మనకి కనబడుతూ ఉంటుంది, దీర్ఘ కవిత. తర్వాత వీటి గురించి మాట్లాడుకుంటాం. సికిందర్, ఎండి యాకూబ్ పాషా, సయ్యద్ గఫార్, గౌస్ మొహియుద్దీన్, అఫ్సర్, ఖదీర్, షాజహానా. ఈ షాజహానా స్త్రీ అండి, కవయిత్రి. స్కై బాబా మనకి జల్జల అనే సంకలనం వస్తుంది. ఈ చాలా ముఖ్యమైన వ్యక్తి అతను స్కై బాబా. అలీ ఇక్బాల్ చంద్, ఇతను కూడా చాలా ముఖ్యమైన వ్యక్తి. తర్వాత మనం ఎవరైనా ఇంపార్టెంట్ ఒకసారి రౌండ్ చేద్దాం. కరీముల్లా, హనీఫ్, మహేజబిన్, షహనాజ్, షంషాద్ బేగం, జవేరియా. వీళ్ళు చూసుకుంటే హనీఫ్, ఇవందరూ కూడా షాజహానా. ముస్లిం వాదంలో స్త్రీ కవయిత్రులు, స్త్రీ కవయిత్రులు కాదండి, సారీ, కవయిత్రులు అంటే రెండు ఒకటే, స్త్రీ అని వేరే అనకూడదు, కవయిత్రి అన్నామంటే స్త్రీలు అని మనకు అర్థమైపోతుంది కాబట్టి షాజహానా, హనీఫ్, మహేజ్ జబిన్, షహనాజ్, షంషాద్ బేగం, జవేరియా వీళ్ళు మనం గుర్తుంచుకోవాలి. అబ్బాస్, అన్వర్, దిలావర్, బాజ్, మహమ్మద్, మహమ్మద్ హుస్సేన్, ఖాషిం సాహెబ్, ఎస్ఎం వలీ, మహమ్మద్ గఫూర్ బేగ్, మహమ్మద్ నఫీజుద్దీన్, షేక్ బుడన్ సాహెబ్, తక్కలపల్లి పాపా సాహెబ్, మహమ్మద్ యాద్, షేక్ కాషిం, ఉమర్ అలీషా. ఉమర్ అలీషా అనే పేరుతో మనకి చాలా కొన్ని కొన్ని స్థలాల పేర్లు కూడా కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఒకసారి మిత్రులారా మళ్ళీ ఒకసారి రిపీట్ చేసేస్తే మళ్ళీ ఇంపార్టెంట్ ఎవరు చూద్దాం. వజీర్ రహమాన్, ఇస్మాయిల్, స్వైల్, దేవిప్రియ, షుగం బాబు, కౌముది, ఖాదర్ మొహియుద్దీన్, సికందర్, ఎండి యాకూబ్ పాషా, సయ్యద్ గఫర్ గౌస్, అఫ్సర్ ఖదీర్, షాజహానా, స్కై బాబా అలీ, ఇక్బాల్ చంద్, కరీముల్లా, హనీఫ్, మహేష్ జబీన్, సెహనాజ్. చూసుకోండి, మహేష్ జబీన్ ఎక్కువగా మనకి ఇంపార్టెంట్ వ్యక్తి, తర్వాత చెప్పుకోండి మళ్ళీ. సెహనాజ్, షంషాద్ బేగం, జవేరియా అబ్బాస్, అన్వర్, దిలావర్, బాజ్, మహమ్మద్, మహమ్మద్ హుస్సేన్, కాషిం షాహిబ్, ఎస్ఎం వలీ, మహమ్మద్ గఫూర్ బేగ్, నఫీజుద్దీన్, మహమ్మద్ నఫీజుద్దీన్, షేక్ బుడాన్ సాహెబ్, తక్కలపల్లి పాపా సాహెబ్, మహమ్మద్ యాద్, షేక్ కాషిం, ఉమర్ అలీ షా. ఇవి మనకి కనబడుతున్నటువంటి ముస్లిం వాదాలు, మైనారిటీ వాదంలో ఉన్నటువంటి కవులు. ఇక్కడ చూసుకుంటే వజీర్ రహమాన్ ముఖ్యమైన వ్యక్తి, ఎందుకంటే ప్రారంభకుడిగా. తర్వాత ఇస్మాయిల్ ఇంపార్టెంట్. ఇస్మాయిల్ మనకి కనబడుతూ ఉంటాయి అనేక రచనలు మనకి కవితా ప్రక్రియలో కొన్ని కొన్ని కనబడుతూ ఉంటాయి. అందులో ఇస్మాయిల్ చాలా ముఖ్యమైన వ్యక్తి. ఇస్మాయిల్ గుర్తుంచుకోవాలి మనం. ఇస్మాయిల్ తర్వాత స్మైలు, దేవిప్రియ. ఈ దేవిప్రియ కూడా మనకి కనబడుతూ ఉంటారు. మనకి కొంతమంది కవులు అని పేర్లు ఉంటాయి, కవిత్రయం ఎలాగా. ఈ దేవిప్రియ కూడా ఇంకొక దాంట్లో మనకి ఇక్కడ సుగం బాబు, దేవిప్రియ వీళ్ళిద్దరూ కూడా మనకు ఒక దగ్గర కనబడుతూ ఉంటారు. అవి ఒకసారి చెప్పాను చూడండి. ఎక్కడ చెప్పానంటే కవులు వారి యొక్క బిరుదులు, కలం పేర్లు అనే వీడియోలు మనం పూర్తిగా అప్లోడ్ చేసుకున్నాం. అందులో మీరు ఒకసారి చూస్తే మనకి ఇవన్నీ మనకు సమాచారం వస్తూ ఉంటుంది. కౌముది కూడా ముఖ్యమైన వ్యక్తి. ఖాదర్ మొహియుద్దీన్ ఎక్కువగా అండి, కౌముది కన్నా ఖాదర్ మొహియుద్దీన్ పుట్టుమచ్చ అనేది దీర్ఘ కవిత కనబడుతుంది. తర్వాత సికిందర్ కూడా చాలా ముఖ్యమైన వ్యక్తి. సికిందర్, ఎండి యాకూబ్ పాషా అనేది వీళ్ళకన్నా కొంచెం తక్కువ. సయ్యద్ గఫార్ కూడా తర్వాత కొంచెం ఇంపార్టెంటే, కొంచెం తక్కువ. గౌసు వీళ్ళందరూ కూడా కది అప్సర కొంచెం ఎక్కువగా వస్తుంది. తర్వాత షాజహానా ఇంపార్టెంట్ వ్యక్తి, షాజహాన్ ముఖ్యమైన వ్యక్తి ఈమె. స్కై బాబా కూడా మనకు జలజల కవితా సంకలనం రావడానికి కారణం కూడా స్కై బాబా. తర్వాత అలీ ఇక్బాల్ చంద్ కూడా చాలా ముఖ్యమైన వ్యక్తి. కరీముల్లా అనేది ఒక రచన కనబడుతుంది మనకి, ఒకటి రెండు కనబడుతుంటాయి. హనీఫ్ ఒక్కొక్కటి నిక్కొకటి ఏదో ఉంటుందో వారి రచన, దాని గురించి మాట్లాడుకుందాం. మహేజ్ జబీన్ మనకి చాలా ముఖ్యమైన వ్యక్తి. ఇంతకుముందు టెక్స్ట్ బుక్లో కూడా ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండేటప్పుడు తెలుగు వాచకంలో మహేజ్ జబీన్ యొక్క రచనలు కూడా మనం చదివే ఉంటాం. అలాగే షెహనాజ్, షాజహానా ఎక్కువ ఇంపార్టెంట్ అండి, షెహనాజు తక్కువ. శంషాద్ బేగం ప్రతి రచనలు కూడా ఒక్కొక్కటి రెండేసి ఉంటాయి మనకి కవితలు అనేవి ముఖ్యమైనవి. జవేరియా, అబ్బాసు, అన్వారు, దిలావర్ అనే కనబడుతుంది మనకి, దిలావర్ ఇంపార్టెంట్. బాజ్ మహమ్మద్ మామూలే. మహమ్మద్ హుస్సేన్ కూడా ఒకటి రెండు కవితలు కనబడుతుంటాయి. కాసిం షాహేబ్ కూడా మామూలే, మహమ్మద్ హుస్సేన్ గుర్తుంచుకోండి. ఎస్ఎం వలీ కూడా కానీ తక్కువగా. మహమ్మద్ గఫూర్ బేగ్ ఇది కూడా ఈ పేరు మనకు కనబడుతూ ఉంటుంది. అలా మహమ్మద్ నఫీజుద్దీన్ కూడా తక్కువ, కానీ కవితలు కనబడుతుంది. అంటే తక్కువ ఎక్కువ అంటే గత పోటీ పరీక్షల్లో మనకి ఏవైతే ఎక్కువగా వస్తున్నాయో అవి ఇంపార్టెంట్గా మనం గుర్తుంచుకోవాలి. షేక్ బుడాన్ సాహెబ్ కూడా ఈ పేరు మనకి నానుడవుతూ ఉంటుంది. తక్కలపల్లి పాపా సాహెబ్ అనేది కూడా మనకి శతకం ఒకటి కనబడుతూ ఉంటుంది. మహమ్మద్ యాదవ్ కూడా ముఖ్యమైన వ్యక్తే. షేక్ కాసిం కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, షేక్ కాసిం, ఉమర్ అలీ షా. కాబట్టి మనకి యూజీసీ నెట్లో కానీ సెట్లో కానీ మిగతా పరీక్ష పోటీ పరీక్షలు కూడా మనం ఎప్పుడైతే ముఖ్యం అనుకుంటున్నామో ఆ వ్యక్తుల గురించి పూర్తిగా మనం తెలుసుకోవాలి. మిగతా అంశాలు కూడా మనం కొంచెం టచ్ చేస్తూ ఉండాలి. తర్వాత వీడియోలో నుంచి కంపల్సరీగా తప్పకుండా ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ ముస్లిం వాదానికి కారణమైనది, ముస్లిం వాదంలో మొట్టమొదటివి, ముస్లిం సాహిత్యవాదంలో ముఖ్యమైన అంశాలన్నీ కూడా విభాగాలుగా అప్లోడ్ అవుతూ ఉంటాయి. మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆన్ చేస్తే మీకు ప్రతిదీ కూడా ఆన్లైన్ క్లాసులు అనేది మనం ఆఫ్లైన్లో మనం డబ్బులు కట్టి ఎలాగ మనం సమాచారం తీసుకుంటున్నామో అంతకన్నా అధికంగానే మనకు సమాచారం అందుబాటులో ఉంటుంది. దయచేసి మన ఛానల్ని నమ్మండి మిత్రమా, నేను భరోసా ఇస్తున్నాను. ముఖ్యమైన అంశాలు మాత్రమే మీకు ప్రామాణికమైన విషయాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇక ఈ వీడియోతో ముగిస్తున్నాను. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. జై హింద్.